నమస్తే అండి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా చాలా చాలా థ్యాంక్స్ నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇంతమంది వస్తారు అని నేను ఏం మాట్లాడాలని ప్రిపేర్ అవ్వలేదు కానీ దెర్ ఈజ్ ఎ పెయిన్ ఇన్ మై హార్ట్ సో ఆల్మోస్ట్ ఇప్పటికీ ఒక పద్నాలుగు రోజులు అవుతుంది ఇన్సిడెంట్ జరిగి కానీ నేను హ్యూమన్ రైట్ కమిషన్కి అలాగే ఉమెన్ కమిషన్కి కంప్లైంట్ చేసి కేసు నెంబర్ వచ్చే వరకు వెయిట్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం సంక్రాంతి హాలిడేస్ కూడా రావటం వల్ల దీనికి కొంచెం టై టైం తీసుకోవాల్సి వచ్చింది నేను అండ్ నాకు కూడా నా మానసికంగా నేను చాలా పెయిన్ డిప్రెషన్ నా ఫేస్లో కూడా తెలుస్తుంది అమ్ ఐమ్ నాట్ వెల్ అసలు ఇప్పటికీ నాకు సమయం దొరికింది అట్ ద సేమ్ టైం సినిమా వాళ్ళంటే ఒక రకంగా అంటే నేను ఆ పదం ఇప్పుడు నేను మీ ముందు యూజ్ చేయలేను కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక సీనియర్ పాలిటీషియన్ అయిన ప్రస్తుతం అలయన్స్ ప్రభుత్వంలో ఉన్నారు గతంలో మాజీ ఎమ్మెల్యేగా కూడా చేశారు ప్రస్తుతానికి వాళ్ళ కొడుకు తాడిపత్రి ఎమ్మెల్యేగా చేస్తున్నారు మున్సిపల్ చైర్మన్ కమిషన్ ఆఫ్ తాడిపత్రి కూడా ఉన్నారు సో వారు నా మీద అనవసరమైన వ్యాఖ్యలు చేశారు మహిళల సంరక్షణ కోసం నేను మాట్లాడడం మాత్రమే జరిగింది తప్ప నేను ఎవ్వరి పేర్లు కూడా మెన్షన్ చేయలేదు ఎప్పట్లాగే సోషల్ అవేర్నెస్ కోసం నేను వీడియోస్ చేస్తూ ఉంటా సినిమా ఇండస్ట్రీలో చాలామంది అమ్మాయిలకు జరుగుతున్న అన్యాయాల మీద నేను ఎన్నోసార్లు మాట్లాడాను కూడా కానీ సినిమా ఇండస్ట్రీ ఎప్పుడు కూడా నేను మాట్లాడింది కండెమ్ చేయలేదు అని శివబాలాజీ గారికి మాధవ్ రవి గారికి కాల్ చేయడం జరిగింది సినిమా ఇండస్ట్రీ అమ్మాయిని అయినందుకు నన్ను పని కట్టుకొని ఇలా అన్నారు సినిమా షూటింగ్స్లో చల్లుకోవడం వల్ల వాళ్ళు నేకెడ్గా ఉంటారు అన్న ఒక విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించి బాడీ షేమింగ్ చేయడం కానీ సినిమా క్రియేటివిటీని కించపరచడం కానీ లేకపోతే సినిమా వాళ్ళు అంటే ఒకసారి సినిమా చేసి మానేస్తే లేకపోతే సినిమాలు చేయాలంటే కూడా వాళ్ళు ప్రాస్టిట్యూషన్ కిందే లెక్క కడతారు లేకపోతే వాళ్ళు అదే చేసి బతుకుతుంటారు బ్రతుకుదెరకు వాళ్ళకి అదే బ్రతుకు తెరు అని ఆయన పదే పదే మాట్లాడడం క్షమాపణ రెండు రోజుల తర్వాత చెప్పినా సేమ్ ఇష్యూ మళ్ళీ చెప్పారు వాళ్ళు ఏదో బతుకుదెరు కోసం చేసుకుంటూ ఉంటారు కానీ నేను అనకూడదు సో సినిమా వాళ్ళంటే ఇంకా బతకడానికి ఇంకా వేరే పని ఏం లేదు నా పార్టీకి నేను సినిమా ఇండస్ట్రీలో ఈ మధ్యకాలంలో సినిమాలు చేయట్లేదు నేను బెంగళూరులో జాబ్ చేసుకుంటూ అక్కడ బ్రతుకుతూ ఉంటే నన్ను కుల్చేసి ఇలాంటి మాటలు మాట్లాడడం నాకు చాలా చాలా బాధ కలిగించింది శివ గారికి ఎప్పుడైతే నేను కాల్ చేశానో ఇలా నాకు మన సినిమా ఇండస్ట్రీ నుంచి కండెమ్ చేయాలని అడిగితే చాలా వెంటనే స్పందించారండి పదిహేను సంవత్సరాలుగా శివబాలాజీ బాలాజీ గారు కానీ మాధల్లా కానీ నాకు మంచి సన్నిహితులు బట్ ఇక్కడికి వచ్చేసరికి స్నేహితులు అన్నది ఇంపార్టెంట్ కాదు ఎందుకంటే మాకు కొన్ని బైలాస్ ఉంటాయి దాని ప్రకారం మాత్రమే వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకోగలరు పర్సనల్ ఇష్యూస్ అన్నది ఇక్కడ తీసుకోరు ఇది సినిమా ఇండస్ట్రీకి సంబంధించింది నేను ఇక్కడ సినిమాలు చేశాను కాబట్టి దానికి ఏం కావాలని మొత్తం ఆయన స్టోరీ విన్న తర్వాత హీ సెట్ ఓకే ఇది తప్పకుండా నేను రిసీవ్ చేసుకుంటానని చెప్పారు థ్యాంక్ యూ శివగారు థ్యాంక్ యూ సో మచ్ అలాగే మంచు విష్ణు గారితో కూడా మాట్లాడడం జరిగింది హీ సెడ్ ఓకే అని చెప్పారంట వెంటనే రెస్పాండ్ అయ్యారు వితిన్ సెకండ్స్లో రెస్పాండ్ అయ్యారు చాలా చాలా థ్యాంక్స్ ఎందుకంటే నేను ఈ విషయంలో నిజంగా థ్యాంక్ యూ చెప్పుకోవాలి రవి గారు థ్యాంక్ యూ అండి బికాజ్ నేను చాలాసార్లు సినిమా ఇండస్ట్రీ మీద ఎన్నో విషయాల మీద నేను చాలా హార్ష్గా మాట్లాడడం కూడా జరిగింది కాకపోతే ఇండస్ట్రీ ఒక్కటే అనుకుంది మాధవి ఎప్పుడు మాట్లాడినా కఠినంగా మాట్లాడుతుందేమో కానీ బట్ రైట్ టాపిక్ మాట్లాడుతుంది మా అమ్మాయి అనుకున్నారు అందుకే ఈరోజు మా అసోసియేషన్ కూడా స్పందించింది నేను నిజంగా మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ చెప్తున్నాను ఎందుకంటే మాధవీల తానే అమ్మాయి ప్రజలకు తెలిసింది సినిమా ఇండస్ట్రీ ద్వారా అని ఆ రెస్పెక్ట్ నాకు ఎప్పుడు ఉంటుంది ఈ రోజుకి నేను ఈవెంట్లు చేయగలుగుతున్నా డిజిటల్ యాడ్స్ చేయగలుగుతున్నా కేవలం సినిమా ఇండస్ట్రీ వల్లే దాన్ని నాకు నాకు మనీ వస్తుంది నేను బ్రతుకుతున్నాను దో జాబ్ ఉన్న ఇది కూడా నాకు బ్రతుకు తెరువుకు నాకు చాలా అవసరం అవుతుంది ఇలాంటి రంగంలో నేనున్నందుకు ఎప్పుడూ నేను ప్రౌడ్ ఫీల్ అవుతాను రంగులు వేసుకునే వాళ్ళని అవమానిస్తున్నా సరే మేము ఇంకా వేరే రంగాల్లోకి వెళ్ళి పాలిటిక్స్లోకి వెళ్ళాను పాలిటిక్స్లోకి వెళ్ళింది సినిమా రంగం ఇచ్చిన గుర్తింపు నాకు ఇంకా ఎక్కువ గుర్తింపు తీసుకొచ్చింది ఈరోజు ఇంతమంది మీడియా మిత్రులు వచ్చినా లేకపోతే అలాంటి సీనియర్ పొలిటీషియన్స్ కామెంట్ చేస్తున్నారన్న నాకంటూ ఒక గుర్తింపు ఉండడం వల్లే కానీ పదే పదే ఇంతకుముందు ఇప్పుడు పొద్దున కూడా స్మృతి ఇరాని గారు కూడా అన్నారు మేము సినిమా వాళ్ళం అయినందువల్లే మా పా మా విధానాల గురించి ఖండించాలే తప్ప మా పాత్రలో లేకపోతే మేము సినిమా యాక్టర్లను మమ్మల్ని పదే పదే క్యారెక్టర్ అసాసినేట్ చేయడము అన్నది కరెక్ట్ కాదు అని సో ఇంతకంటే నేను ఏం మాట్లాడలేకపోతున్నాను బికాజ్ స్టిల్ దెర్ ఈజ్ ఎ పెయిన్ నేను ఎమోషన్ అవుతూనే ఉన్నాను ఏడ్చి పెడితే నేను చాలా వీకర్ అనుకున్నా ఐఎమ్ నాట్ వీకర్ ఐమ్ ఏ ఫైటర్ నేను ఫైట్ చేస్తాను మొదటగా నన్ను సినిమా అమ్మాయిగా నన్ను ఖండించారు బూతులు మాట్లాడారు కాబట్టి నేను ఫస్ట్ నా మొదటి అడుగు మా చాంబర్లో పెట్టాలని నేను ఇక్కడికి వచ్చాను తర్వాత ఫర్దర్గా నేను ఏం చేస్తానో ఖచ్చితంగా నేను మీడియాకి ఇన్ఫామ్ చేసి చేస్తాను ఐ ఫైట్ ఫర్ జస్టిస్ నాకు ఇలాంటి మాటలు నన్నే కాదు ఫర్దర్గా ఏ అమ్మాయిని కూడా సినిమా ఇండస్ట్రీలో బయటకెళ్ళి పని చేసుకోవడానికి మాకంటూ గౌరవం కావాలన్నదే నా ముఖ్య ఉద్దేశం అంతకంటే ఇంకేమీ లేదు థ్యాంక్ యూలింగ్స్ని అంటే ఎలా సాటిస్ఫై చేయాలో అర్థం కావట్లేదు బట్ వాట్ ఎవర్ షీస్ ఫేసింగ్ అండ్ వాట్ ఎవర్ షీ ఇస్ సెడ్ ఇప్పుడు మీ అందరి ముందు చెప్పింది అండ్ ఆల్మోస్ట్ టూ డేస్గా నాకు చెప్తూనే ఉన్నారు అండ్ ఎంత పెయిన్ ఉంది అనేది ఎంత పెయిన్ అనేది యాజ్ మనందరికీ సిస్టర్స్ ఉన్నారు మదర్స్ ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్ మదర్స్ ఉండాలి నో ఒక లేడీ ఇంట్లో ఎలా ఫీల్ అవుతాయి ఎలా ఎలా ఉంటుంది పెయిన్ అనేది సో ద సేమ్ థింగ్ నేను మాధవ్లత చెప్పినప్పుడు అదే ఫీల్ అయ్యాను నేను అండ్ ఇట్స్ ఇస్ అన్ఫార్చునేట్ ఇలా పెద్దవాళ్ళు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడటం అసలు ఏమీ తెలియకుండా బేసిక్గా వచ్చేసి మీరు ఒక పోస్టర్ చూసి మాట్లాడుతున్నారు బట్ ఆ అనేది దాన్ని వెనక క్రియేటివిటీ ఉందండి అది అలా ఉండదు జనరల్గా మేబీ అది మీకు ఐడియాలు లేకుండా మనం చెప్పేస్తున్నారేమో ఇట్స్ ఆల్ క్రియేటివిటీ ఇప్పుడు ఏదైనా ఒక పోస్టర్లో కానీ లేకపోతే ఒక ఫేస్ ఇంట్లో స్కార్స్ కానీ అది నిజంగా ఉండవు అన్నీ అవన్నీ మేడప్ అవి సో ఫస్ట్ బేసిక్గా నేను ఎక్కువ డీటెయిల్గా వెళ్ళట్లేదు ఎందుకంటే నిజంగా కొన్ని కొన్ని మనం మాట్లాడకూడదు చాలా మంది పిల్లలు కూడా చూస్తుంటారు ఛానల్స్ని సో నేను కొంచెం లిమిటెడ్గా మాట్లాడుతున్నాను అండ్ నాకు ఎప్పుడు అనిపిస్తుంది ప్రతి ఒక్కసారి పొలిటీషియన్స్ యా డిఫరెంట్ పార్టీస్ ఉన్నాయి మీరు ఒకరు వచ్చేసి అట్లాస్ట్ మీరు జనాల కోసమే మాట్లాడతారు అంటారు కానీ ఎక్కువగా వెళ్ళిపోయి పర్సనల్ లైఫ్కి వచ్చేస్తున్నారు అదేంటో తెలియట్లేదు ఒక నాకు చూసి ట్వెల్వ్ ఇయర్స్గా స్టార్ట్ అయింది అది ఎక్కువ పర్సనల్ అటాక్స్కి వెళ్ళిపోతున్నారు అండ్ సినిమా ఇండస్ట్రీకి మీదకి వచ్చేస్తున్నారు బేసిక్గా నేను ఒకటి ఎప్పుడు ఏమనిపిస్తుంది అంటే మా ఆర్టిస్ట్ గురించి మాట్లాడేటప్పుడు అంటే మా ఆర్టిస్టు పాలిటిక్స్ ఫీల్డ్ ఎంటర్ అయినప్పుడు వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఎంతోమంది ఆర్టిస్ట్ పాలిటీషియన్స్ అయ్యారు బట్ ఒక పొలిటీషియను నోన్ ఆర్టిస్ట్గా కావాల సో మా ఇండస్ట్రీ ఇంకా టఫ్ మీ పాలిటీషియన్స్కి ఇంట్లో ఎందుకంటే ఒకరి ఒకరు తిట్టేస్తే పాలిటిక్స్ అయిపోతుంది దస్ పాలిటిక్స్ ఈ రోజుల్లో నిజంగా జరుగుతుందా వర్క్ జరుగుతుందా లేకపోతే వచ్చేసి మా జనాలకి మనిషి జరుగుతుందా పక్కన పెట్టేస్తే ఒకళ్ళొకరు తిట్టుకోట మాత్రం ఎక్కువ అయిపోతుంది ఆన్ కెమెరా సో బేసిక్గా మాకు కెమెరా ముందు నటించడం నటించడం వచ్చు బట్ జనరల్గా వచ్చేసి బయట నటించడం అనేది మీ దగ్గర నుంచి నేర్చుకోవాలి మేము సో ప్లీజ్ మా జోలికి రావద్దు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్నాను అంతే మీకు పార్టీ రకంగా లేకపోతే పాలిటిక్స్ రకంగా మీరు ఏమైనా మాట్లాడుకుంటారు మాట్లాడుకుని కానీ ఇండస్ట్రీ లాగొద్దు ఇంట్లో ఇండస్ట్రీ అమ్మాయిల్ని ప్లీజ్ లాగొద్దు బికాస్ బతుకుతరం అంటున్నారు కానీ వాళ్ళు నిజంగా వచ్చేసి ఎంతో పెయిన్ఫుల్గా ఇండస్ట్రీలో లోపల వచ్చి ఆ తెర మీద వాళ్ళ ఫేస్ రావాలంటే దాని మీద ఎంతో కష్టం ఉంటుంది డెడికేషన్ ఉంటుంది అంత ఈజీ కాదు సేమ్ మొగలు కూడా అంతే ఇట్స్ నాట్ ఓన్లీ ద ప్యాషన్ లాడ్ ఆఫ్ టైం లాడ్ ఆఫ్ ఏం చెప్పాలి అంటే మీకు టెక్నికల్గా చెప్పాలంటే ఆడిషన్స్ అని అంటారు అండి ఆడిషన్స్ ఎన్నో నుంచి నైట్ దాకా వచ్చేసి ప్రతి ఆఫీస్కి వెళ్తేనే ఆ గుర్తింపు ఎవరో ఒకరు గుర్తిస్తారు సో ఇట్స్ నాట్ దట్ ఈజీ సో ప్లీజ్ మీ అందరికీ రిక్వెస్ట్ ప్రతి ఒక్కరికి ఒకరు నేను ఇండివిజువల్గా చెప్పట్ల ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తాను ఇండస్ట్రీ జోలికి రావద్దు ప్లీజ్ థ్యాంక్ యూ సో మచ్ కొంచెం కంప్లైంట్ లెటర్ ఇచ్చారు మా ప్రొసీజర్ ఏంటంటే ఇప్పుడు మేము ఈసీ మీటింగ్ కండక్ట్ చేసుకోవాలి సో ఈసీ మీటింగ్ ఇది ఎమర్జెన్సీ కాబట్టి మేము ఒక ఈసీ మీటింగ్ కండక్ట్ చేసుకొని విష్ణు గారు మేము కమిటీ మెంబర్స్ అందరూ కూర్చొని మాట్లాడుకొని దీన్ని మాకు ఈవెన్ ఈ కమిటీ ఉంది మాకు వచ్చేసి డిసిప్లినరీ కమిటీ ఉంది డిసిప్లిన్ కమిటీ వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకొని నేను తర్వాత మేము ముందుకు వస్తాం థ్యాంక్ యూ గారు ఫోన్ చేయటం జరిగింది అలాగే శోభాలాజీ గారు కూడా ఫోన్ చేసి చెప్పారు ఇలా మాదేవి లత గారిపై జరిగిన ఇన్సిడెంట్ పైన దానిపై మంచు విష్ణు గారితో కూడా మాట్లాడటం జరిగింది ముందుగా చెప్పాలనుకుంది ఏంటంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో దర్ ఇస్ ఏ ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ ఎందుకంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఉన్న మహిళలందరికీ మేము అండగా ఉంటామని ఒక సీరియస్ ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ ఉంది ఎందుకంటే ఇవాళ అసోసియేషన్లో మహిళలు వర్క్ ప్లేస్లో యాక్ట్ చేస్తున్నారు వాళ్ళు ఎంతో కష్టపడి పాపం వాళ్ళ జీవితాలను బనంగా పెట్టి వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు జనంలోకి వెళ్తున్నారు మరి అటువంటి వారిపైన ఎటువంటి దాడిని దాడిని కూడా మేము మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫు నుంచి ఖండిస్తాం అలాగే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లోని మహిళలందరికీ అండగా ఉంటుంది అలాగే మాధవీలత గారిని ఆ రోజు నేను రిక్వెస్ట్ చేశాం ఛాంబర్లో కూడా వారు కంప్లైంట్ ఇచ్చారు అలాగే అన్ని ఇండస్ట్రీలోని అన్ని సంఘాల్లోనూ వారు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది తప్పనిసరిగా ఎందుకంటే ఈ మధ్య మేము చూస్తున్నాం మాకు చాలా బాధాకరంగా ఉంది ఇండస్ట్రీలో చాలా వ్యక్తుల పైన ఈ యూట్యూబుల్లో రాంగ్ ప్రచారాలు అంటే నిజం గడ గడప దాటేలోపే అబద్ధం ఊరంతా తిరిగేసి వస్తుంది అది వాళ్ళ వ్యక్తిగత జీవితాలని పాడు చేస్తున్నాయి ఎంతోమంది గురించి చనిపోయారని కానీ సో ఇటువంటి దాళ్లు మహిళలపై ఉండకూడదని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఇప్పుడు వారు ఇచ్చిన కంప్లైంట్ని మాకు వీ హ్యావ్ ఎ కమిటీ ఈ కమిటీలో మొత్తం కమిటీ మెంబర్స్ ఆఫీస్ బేరర్సు కమిటీ మెంబెర్సు అందరూ చర్చించి దీనిపైన ది ఎంటైర్ కమిటీ విల్ టేక్ ఎ డెసిషన్ అండ్ వీ ఆల్ సే దట్ వీ విల్ స్టాండ్ బై ఆల్ ది ఉమెన్ ఇన్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అండ్ మీరేం కంగారు పడద్దు ది దర్ ఇస్ అ ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ నాట్ ఓన్లీ ఇన్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ బట్ ది ఇండస్ట్రీ ఫిల్మ్ ఇండస్ట్రీ యాజ్ ఎ మూవీ ఆర్టిస్ట్ ఇండస్ట్రీ యాజ్ ఎ ఉమెన్ ప్రొటక్షన్ సెల్ సో తప్పనిసరిగా ఇండస్ట్రీ ఇండస్ట్రీలో కష్టపడే మహిళలకి అండగా ఉంటారని చెప్తూ చబ కళాకారులను కించపరిచే విధంగా ఏదేదో దుర్భాషలు ఆడుతున్నారు మీకు ఫ్యామిలీ ఉంది పిల్లలు ఉన్నారు వాళ్లకు ఫ్యామిలీ ఉంది పిల్లలు ఉన్నారు మీరు ఒక మాట నవ్వుతూ అన్నా అది ఒక అద్దం లాంటి ఆ మనసు మీద రాయి వేసినట్టుగా ఉంటుంది గుర్తించుకొని మాట్లాడండి ఏదో మాట్లాడేదాము మనకర చిన్నవాళ్ళు ఆడవాళ్ళు సినిమా వాళ్ళు సినిమా వాళ్ళని తక్కువ చేయకండి సినిమా వాళ్ళు సీఎం అయ్యారు జయలలిత గారు ఎంపీ అయ్యారు జమున గారు లేడీస్ అన్న నందమూరి తారక రామారావు గారు తొమ్మిది నెలలలో తెలుగు మొత్తం రెండు రాష్ట్రాలు తిరిగి ఆంధ్రప్రదేశ్లో నూట ఐదు సీట్లతో మునగాడుగా తొమ్మిది నెలల్లో సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు అలాంటి మహానటులు ఉన్న ఇండస్ట్రీది మీరు నేను అనొచ్చు మిమ్మల్ని కానీ మేము అనము మీరు ఒక మంచి మార్గంలో నడవండి మంచిగా చూడండి మన శివ గారు చెప్పినట్టు రాజకీయ నాయకులు సినిమా యాక్టర్లు కాలేరు సినిమా యాక్టర్లు రాజకీయ నాయకులై దేశాన్ని ఏలుతారు ఇప్పుడు ఏలే వాళ్ళలో చాలామంది మన సినిమా ఆర్టిస్టులు హీరోలు పవర్ స్టార్లు సూపర్ స్టార్లు ఉన్నారు అది గుర్తుపెట్టుకోండి మీరు మాట్లాడి గెలక్కండి ఆర్టిస్టులను దయచేసి మీరు ఏదైనా మాటలు అంటే వాటిని రివర్స్ తీసుకొని క్షమాపణ కోరుకోండి లేదా మేము ముందుకు వస్తూనే ఉంటాము రేపు పొద్దున మీటింగ్లో ఇవన్నీ పెట్టి ఎవరితో ఏం మాట్లాడాలో ఏ విధంగా ముందుకు పోవాలో మేము ఆలోచిస్తాం మా కమిటీ ద్వారా మాధవిలత గారు తుమ్ సంఘర్షం తుమారో సాధే సారీ ఇండస్ట్రీ తుమారా సా చెలేగే ఆప్కే హే ఆప్కే మే మద్దతు కరె వాళ్ళ మీ జిస్కో బోలేకో ఆకే దో మూమే భక్తే రే అంటే ఏది నోటికి వస్తే అది మాట్లాడుతున్నారో అది తప్పు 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 ఇది పద్ధతి కాదు ప్రపంచ వ్యాప్తంగా మన తెలుగు వాడు ఉన్నాడని చెప్పిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు ఆ తెలుగు వాడే ఇంకో తెలుగు వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడితే ఇంకా బాగుండదు అది ఇంకా మేము ఎన్నో మాట్లాడచ్చు కానీ మీరు పెద్దలన్న గౌరవంతో మేము మీకు వ్యాల్యూ ఇస్తున్నాము అది కాపాడుకోండి అన్న వాళ్ళే కానీ ఇంకా ఎవరైనా కానీ నమస్తే థ్యాంక్ యూ నేను మిమ్మల్ని కదా వచ్చేసింది కదా కోపం వచ్చింది కదా చిన్న మాట జస్ట్ క్వశ్చన్ అడిగితే క్వశ్చన్ అడగానే మీకు మమ్మల్ని టార్గెట్ చేయొద్దు అన్నారు అంత బూత్ నేను తిట్టించుకున్నా మిమ్మల్ని టార్గెట్ చేయడం నా ఇంటెన్షన్ కాదు మిమ్మల్ని తిట్టడము అడిగినంత మాత్రాన నేను మిమ్మల్ని తిట్టను జస్ట్ అడిగినందుకు మీకు కోపం వచ్చింది జస్ట్ మీరు క్వశ్చన్కి నేను క్వశ్చన్ వేశాను అంతే వెంటనే మీకు రియాక్షన్ వచ్చింది కదా నేను ఎగ్జాంపుల్ చూపిస్తానమ్మా డెఫినెట్ గా ఎందుకంటే ఆయన క్షమాపణ ఎలా చెప్పారంటే ఎగ్జాక్ట్ మీరు మళ్ళీ వీడియో చూడండి నేను తప్పు చేయలేదు నేను తప్పు మాట్లాడలేదు కానీ తప్పు చేశాను అంటున్నారు కాబట్టి మై టు హర్ పాపం ఆ పిల్లని పని ఏంటి అంత పాపం నేనేం కాదు అయ్యో పాపం అనేంత స్థితిలో కూడా నేను లేను అట్ ద సేమ్ టైమ్ మీ డీచ్ వన్ వాళ్ళు ఏదో వాళ్ళు ఏదో బతుకు కోసం చేసుకుంటూ ఉంటారు అయినా నేను అనకూడదు సో బతుకుదేరువు కోసం నేనైతే జాబ్ చేసుకుంటున్నాను మీ జాబ్ మీరు చేసుకుంటున్నారు బట్ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో బతుకుదేరువు కోసం ఇంకొకటి చేసుకుంటున్నారు ఓకే దాన్ని కూడా మాట్లాడతాను యాజ్ పర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ విమెన్కి ఏమి ఇచ్చింది ఆమెను ప్రాస్టిట్యూట్ అని కూడా అనకూడదు షీ హీ ఈజ్ హ్యావింగ్ హర్ ఓన్ డిగ్నిటీ అండ్ హర్ ఓన్ క్యారెక్టర్ హర్ ఓన్ థాట్ ప్రాసెస్ ఆమెను కూడా మీరు కించపడకూడదు కించపరచకూడదు మహిళ ఎవరైనా మహిళే మీ జీవితాల్లోకి వచ్చి నాశనం చేయనంత వరకు ఆమెకు ఆమె డిగ్నిటీకి మీరు రెస్పెక్ట్ ఇచ్చి తీరాలి కాబట్టి ఆయన ఆ నేను యాక్సెప్ట్ చేయట్లేదని నా సోషల్ మీడియా ద్వారా నేను తెలిపాను బికాస్ ఐఎమ్ హర్ట్ ఐఎమ్ డీప్లీ హర్ట్ సో ఒక సారీ చెప్పేసేస్తే అది పోయేది కాదు నాకు జస్టిస్ కావాలి నేను లీగల్గా పోరాడతాను అందుకే నా మొదటి అడుగు విత్ యాక్షన్ పరంగా మా చాంబర్ నుంచి మొదలుపెట్టాను ఎందుకంటే నేను సినిమా అమ్మాయినని నన్ను తిట్టారు కాబట్టి అంతేకాదు సారీ చెబుతూ వాళ్ళు వాళ్ళు ఏదో బతుకు ఇలా బతుకు అంతే అంటాం అంటే మొత్తం ఇండస్ట్రీ ఉన్న అమ్మాయిలు అందరినీ అది సారీ చెబుతూ కూడా హీ మెన్షన్ దట్ వర్డ్ ప్లస్ వెరీ వెరీ రాంగ్ గది ఒక పెద్ద మనిషి అయ్యి ఉంది నేను నెక్స్ట్ వచ్చా ఇది మొదటి అడుగు అన్నాను కదండి దాని తర్వాత ఖచ్చితంగా ఉంటుంది చర్యలు లీగల్ గా తీసుకోవాలండి నేనేం చర్యలు తీసుకోను లీగల్గా నేను ఖచ్చితంగా ప్రొసీడ్ అవుతా మొట్టమొదటిగా నేను మీడియాకి ఇన్ఫామ్ చేస్తాను అందుకే మొదటగా నేను మీ ఇప్పుడు చెప్తున్నాను మహిళా కమిషన్కి నేను మొట్టమొదటిగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా బికాజ్ ఐం హర్ట్ అండ్ ఐఎమ్ థర్ట్ అటెండ్ సో వాళ్ళిద్దరికీ ఇచ్చా కేసు నెంబర్స్ కూడా ఫైల్ అయ్యాయి నా దగ్గర ఉన్నాయి మీకు ఇస్తాను దెన్ విత్ యాక్షన్స్ పరంగా నేను మా అసోసియేషన్కి రావడం జరిగింది అపార్ట్ ఫ్రం దిస్ అంటే మాధుర్మత వరకు జరిగింది కాబట్టి మీ అందరూ కథలు వచ్చారు కూలం కాదు విషయంలో ప్రతిసారి తను టీక్ చేస్తాను అంటే మీరు ఒక సందర్భంలో కూడా చెప్పారు దెర్ ఇస్ నో రికార్డ్ మేము టర్మ్ కానీ టర్మ్ తర్వాత కూడా ఎటువంటి రికార్డ్ లేదు పదే పదే తను ట్వీట్ చేస్తుంది ఒక మేల్ లాంటిది కూడా ఒక స్క్రీన్ షాట్ మన రీసెంట్గా పెట్టింది దాట్ వాల్ విల్ బీ గెటింగ్ బ్యాక్ అని చెప్పి ఇటువంటివి పెడుతున్నప్పుడు మీరు ఎందుకు లీగల్తో ఒకవేళ తన కంప్లైంట్ ఇవ్వలేదని మీరు చెప్పినా కాబట్టి తను మీద లీగల్ ప్రొసీడింగ్ ఎందుకు చేయట్లేదు అంటే ఒక ప్రెస్ మీట్ పెట్టడం కానీ లేకపోతే దాని నుంచి స్పందించడం కానీ మీరు స్పందించారు ఓకే వై యూ నాట్ టేకింగ్ యాక్షన్ అగేన్స్ట్ బికాస్ యూ కీప్ ఆన్ బ్లేమింగ్ ద మా అసోసియేషన్ మా అసోసియేషన్ని బ్లేమ్ చేయలేదండి తను ఇలా కంప్లైంట్ ఇచ్చాము వై నాట్ యాక్షన్ అనేసి ఏదో పెడుతున్నారు వాళ్ళు దాంట్లో క్లారిటీ లేదు మీరు వచ్చి మా దగ్గర క్లియర్ కూర్చొని మాట్లాడితే తప్ప నాకు ఆ ఇష్యూ గురించి ఏంటి తెలీదు అది మేము సీరియస్గా తీసుకోవట్లేదు వేరే వేరే పనులు ఇప్పుడు డైరెక్ట్గా వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు మాదిల దగ్గర వచ్చారు కాబట్టి ఇది ఒక ఇష్యూ ఇంకా లేని ఇష్యూస్ ఉన్నాయి వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం ఇప్పుడు లేని దాన్ని మేమే ఎత్తుకొని వెళ్ళి మా మీద కంప్లైంట్ చేస్తారు మేము మీద కంప్లైంట్ చేస్తాం మీరే చెప్పారు కదా నేను చెప్పానండి మళ్ళా చెప్పాలంటే మళ్ళా చెప్తాను నేను ఎప్పుడు ఇవ్వలేదు మా కంప్లైంట్ ఇవ్వలేదు మాధవ్ లత గారు ఇలా ఇచ్చారండి అలా పూనం కౌర్ గారు ఇచ్చి దీనికోసం మాట్లాడాలి ఆవిడ ఆవిడే మాట్లాడుకుంటుంది అది తను ఇప్పుడు అడ్రస్ చేసింది వచ్చేసి యాస్ అన్ ఇండస్ట్రీ ఉమెన్ సో దానికి మేము సపోర్ట్ అందుకనే మేము వచ్చేసి ఈసీ మీటింగ్ పెట్టి మాట్లాడాలనుకుంటున్నాము సో దట్ ఈస్ గోయింగ్ టు బి అవర్ నెక్స్ట్ యాక్షన్

ఇదే సంబంధించిందా మనం కామన్ గా మాట్లాడుకోవాలి కదా కామన్ గా మాట్లాడాలి కదా సినిమా అడ్రస్ ఇటు అడ్రస్ పడిపోతాయి జాగ్రత్త అట్ ద సేమ్ టైం అండి ఈ సినిమా క్రిటిక్స్ అనే పేరు పెట్టుకొని చాలా మంది యూట్యూబ్ల్లో నోటికొచ్చిన బూతులు పెడుతున్నారు చూస్తూనే ఉన్నారు చాలామంది హీరోలని చాలామంది హీరోయిన్లని వెన్ ఇట్ కమ్స్ టు మీ ఎందుకంటే ఇప్పుడు నాది సమస్య నాకు పెయిన్ ఉంటుంది వేరే వాళ్ళని తిట్టినప్పుడు నాకు కోపం వస్తుంది కానీ నన్ను తిట్టినప్పుడు నాకు ఇంకా బాధ వస్తుంది ఈ అమ్మాయిని ఈ మాటే కాదు ఈ అమ్మాయిని కూడా దాన్ని దాన్ని ఈ మాటే కాదు ఎంతకంటే ఇంకా ఏదైనా పెద్ద బూత్ ఉంటే అది తిడితే చాలా బాగుంటుంది చొప్పు తీసుకొని కొడతామని ఈ సినిమా క్రిటిక్స్ అనే పేరుతో చాలామంది ఆడవాళ్ళు చాలామంది మగాళ్ళు బతికేస్తున్నారు సో అది కూడా అసలు కరెక్ట్ కాదండి ఇక్కడ సినిమా క్రిటిక్స్ అంటే సినిమా ఇండస్ట్రీని హెల్తీగా క్రిటిసైజ్ చేయాలి తప్ప సినిమా వాళ్ళని అమ్మ నా భూతులు తిట్టే వాళ్ళు ఎప్పటికీ సినిమా క్రిటిక్స్ అవ్వరు పక్కన పేరు పెట్టుకున్నంత మాత్రాన దే కాన్ బీ అఫీషియల్ సో ఇది నేను చెప్పాలనుకుంటున్నా సో వాళ్ళ మీద కూడా లీగల్ యాక్షన్స్ తీసుకోవాలి అని అనిపించిన తీసుకొని వాళ్ళని హీరోలని హీరోయిన్లని చేయదలుచుకోవట్లేదు కాబట్టి ప్రస్తుతానికి వదిలేస్తున్నా బట్ రేపు నా గురించి ఇంకొక మాట మాట్లాడితే కనుక డెఫినెట్గా చాలా పెద్ద సీరియస్ యాక్షన్ లీగల్గా తీసుకుంటారని చెప్తున్నాను